వెల్కమ్ టు డబల్ సెవెన్ టీవీ ప్రతి అక్షరం ప్రజాపక్షం నా పేరు ఆరావళి మాకవారిపాలెం మండలంలో పదమూడు వేల ఐదు వందల తొంభై ఏడు మందికి తొమ్మిది పాయింట్ రెండు ఆరు కోట్లు ఆసరా చెక్కును అందజేసిన ఎమ్మెల్యే గణేష్ అనకాపల్లి జిల్లా మాకవరపాలెం మండలానికి వైఎస్ఆర్ ఆసరాలో నాలుగో విడతగా డ్వాక్రా మహిళలకు తొమ్మిది పాయింట్ రెండు ఆరు కోట్లు లబ్ధి చేకూరిందని ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ తెలిపారు స్థానిక హైస్కూల్లో బుధవారం ఆసరా లబ్ధిదారులకు ఆయన చెక్కును పంపిణీ చేశారు ఈ సందర్భంగా మాట్లాడుతూ మహిళలు ఆర్థికంగా ఎదగాలన్నదే సీఎం జగన్ లక్ష్యమన్నారు కార్యక్రమంలో ఎంపీపీ సత్యనారాయణ వైసీపీ మండల అధ్యక్షుడు వాసు జడ్పీటీసీ సత్యవేణి వైస్ ఎంపీపీ లక్ష్మి వైసీపీ నేతలు హరిబాబు భద్రాచలం రమణ గోవింద పిల్లా శ్రీను తహసీల్దార్ మురళీమోహన్ రావు ఎంపీడీఓ జాన్ లింకన్ తదితరులు పాల్గొన్నారు పార్టీ అధ్యక్షులు ముత్రవాసు గారికి పిఎస్సి అధ్యక్షులు నాగేశ్వర గారికి మరి గౌరవ ఎంపీడీఓ గారికి గౌరవ ఎంఆర్ఓ గారికి అలాగే ఏపీఎం గారికి యువపిఆర్టీ గారికి మరి కార్యక్రమ పాల్గొన్న వైఎస్ స్థానిక సర్పంచ్కి అలాగే ఈ కార్యక్రమం పాల్గొన్న సర్పంచ్లకు ఎంపీడీసీలకు అలాగే పెద్దలు సీనియర్ నగర్ హరిబాబు గారికి పెద్దలు భద్రాచలం గారికి అలాగే సచివాలయ కళ్యాణ్ రమణ గారు రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్ గారికి అలాగే మండల యూత్ ప్రెసిడెంట్ గారికి ఎంపీటీసీలకు సర్పంచులకు పార్టీ అనుబంధ విభాగాల అధ్యక్షులకు అలాగే జన కార్యవర్గ సభ్యులు గోద్రయ్ గారికి బొడ్డమంత్రి గారికి అలాగే ఈ కార్యక్రమం పాల్గొన్న వెలుగు పార్టీ నాయకులకు పత్రికా పెద్దలకు ముఖ్యంగా మరి వేలాది మందిగా విచ్చేసిన డాక్రా అక్కచెమలందరూ కూడా చేతులకి నమస్కారం జరుపుకుంటున్నాను ఈరోజు ఒక మంచి కార్యక్రమం వయసరాసర కార్యక్రమం వైఎస్ఆర్ రైతు భరోసా పథకం పెట్టారు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆనాడు కూడా తెలుగుదేశం ప్రభుత్వ హాయంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా చెప్పారు చంద్రబాబు ఏమన్నారంటే మీ కూడా నన్ను చంద్రబాబుని ముఖ్యమంత్రి చేస్తాయి వ్యవసాయ రుణాలన్నీ కూడా రైతుల యొక్క రుణాలన్నీ కూడా మాఫీ చేస్తానంటే పాపం చాలా మంది రైతులందరూ కూడా చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే మన రైతుల యొక్క రుణాలన్నీ కూడా అప్పులన్నీ కూడా మాఫీ అయిపోతాయని చెప్పి చాలా మంది ఓట్లేస్ గెలిపించారు తీరా అధికారికి వచ్చిన తర్వాత చంద్రబాబు మాట మార్చారు వ్యవసాయ రుణాలు మాఫీ కాదు పంట రుణాలే మాఫీ చేస్తా ఆ పంట రుణాలు కూడా ఇంకేమన్నా తెలుసమ్మా ఇంట్లో నలుగురు లోన్ తీసుకుంటా నేను ఒకరికే ఇస్తాను ఇంటికి ఒకరిగా అన్నారు ఆ ఒకరికి కూడా లక్షాభై వేలుంటే ఇస్తాను తప్ప రెండు లక్షలు మూడు లక్షలు తీసుకుంటే మాఫీ చేయను అన్నారు మళ్ళీ ఆ లక్షాభై వేలు కూడా ఒకసారి ఏమన్నా ఐదు దఫాలకు ఇస్తా అని చెప్పి మరి మాట మార్చారు అంటే ఏదైతే రైతులకు మాట ఇచ్చారు ఎన్నికల ముందు రెండు వేల పద్నాలుగు ఎన్నికలు చంద్రబాబు దాన్ని మరి ఏ విధంగా మోసం చేశారో మీ అందరూ కూడా తెలుసు కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పాదయాత్ర చేస్తున్నప్పుడు చెప్పారు ప్రతి రైతు కూడా పన్నెండు వేల ఐదు వందలు ఇస్తాను నాలుగు దఫాలుగా యాభై వేలు ఇస్తాను చెప్పి మాట ఇవ్వడం జరిగింది ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఆలోచన చేశారు వీళ్ళకి యాభై వేలు చాలు ఐదు సంవత్సరాలు ఇవ్వాలి పన్నెండు వేల ఐదు వందల చాలు పదమూడు వేల ఐదు వందలు ఇవ్వాలని చెప్పి యాభై వేలు ఇస్తున్న మాటని అరవై ఏడు వేల ఐదు వందలు అదనంగా రైతులకు ఇచ్చి మన రైతులను ఆదుకున్న సంగతి మీ అందరూ కూడా గుర్తించుకోవాలంటే ఆనాడు చంద్రబాబు రైతులు ఏ విధంగా మోసం చేశారో కానీ ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ విధంగా ఆదుకుంటున్నారో మీ అందరూ కూడా ఆలోచన చేయాలి అలాగే చూస్తాం ఈ రోజు అయితే వాటి గురించి మాట్లాడే ముందు గత ప్రభుత్వంలో ఏ విధంగా పరిపాలన ఉంది మన జగన్ అన్న వచ్చిన తర్వాత ఏ విధంగా కొంత ఒకసారి గతంలో మాట్లాడుకున్నప్పటికీ కూడా మరొకసారి అందరూ కూడా మాట్లాడుకోవాలి గతంలో మనకి ఏదైనా పని కావాలంటే మనలో నా ప్రతి ఒక్కరు కూడా నర్సి మాకారపాల వచ్చి ఒక సచివాలయం వసతి తీసుకోవచ్చని చెప్పి మాడి ఒక సచివాలయాన్ని ఏర్పాటు చేసి ఇదే మనలో సుమారుగా పదిహేను చోట్ల సచివాలయం ఏర్పాటు చేసి అక్కడే పది మంది ప్రభుత్వ ఉద్యోగం చేసి మనకి ఏది కావాలో చేసే కార్యక్రమం అందరూ కూడా గత ఎందుకప్పు కావాలని వేరే ఏరియా సర్టిఫికేట్ కావాలని సరే మళ్ళీ మాకారపాలం రావాలి ఎంఆర్ఓస్కో ఎండ రోజంతా కూడా ఉండే పరిస్థితి కానీ ఈరోజు అలా లేదు ప్రతి యాభై ఒక వాలంటీర్ చేశాం ప్రతి యాభై వాలంటీర్ ప్రతి ఇంటికి కూడా వెళ్ళి వాళ్ళు ఏ పార్టీ కూడా అడగకుండా మీకు ఏం కావాలో రాసుకొని మరి నేరుగా సచివాలయం ద్వారా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మీ అందరికీ కూడా సంక్షేమంగా అందిస్తున్న సంగతి ఈ ఐదు సంవత్సరాల కాలంలో మీరు అందరూ కూడా చూస్తున్నారు అంటే ఈ విధంగా మరి ఎన్నో కార్యక్రమాలు ఎక్కడ పార్టీలు చూడకుండా రాజకీయాలు చూడకుండా అలా అరువులైతే దేశాలు అరువున ప్రతి ఒక్కరికి కూడా మరి ఎన్నో సంక్షేమంగా అందిస్తున్న సంగతి మీ అందరూ కూడా తెలుసు అయితే ముఖ్యంగా కొన్ని విషయాల గురించి మాట్లాడుకుంటే పెన్షన్ గురించి మాట్లాడాలి ఆనాడు ముఖ్యమంత్రి గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు పెన్షన్ గురించి మాట్లాడారు ఏదైతే రెండు వేల పెన్షన్ ఉందో దాన్ని దఫ దఫాలుగా పెంచుకుంటూ మూడు వేల అని చెప్పి ఒక మన మేనిఫెస్టోలు కూడా పెట్టాం ఏదైతే మనం మేనిఫెస్టోలో పెట్టామో మరి మీ అందరి తాలూకు ఆశిస్తు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల రూపాయల పెన్షన్ ని రెండు వేల రెండు వందల యాభై చేశాం తర్వాత రెండు వందల రెండు వేల ఐదు వందలు చేశాం తర్వాత రెండు వేల ఏడు వందల యాభై చేసి ఇప్పుడు జనవరి నుంచి మూడు వేల ఓడేస్తున్నాం ఒకసారి గత తెలుగుదేశం ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి పెన్షన్ గురించి మాట్లాడుకుంటే గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల లాంటి అరవై నెలలు యాభై ఏడు నెలలు నెలకు వెయ్యి రూపాయలు చొప్పున ఇచ్చారు మరొక రెండు నెలలు మూడు నెలలు ఎన్నికలు వస్తే కనుక దాన్ని రెండు వేల రూపాయలు పెంచడం జరిగింది అంటే గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఒక్క పెన్షన్ దాడికి ఇచ్చిందంటే చెల్లి ఒకసారి అమ్మఒడి ఎవరి వస్తుంది జత చాలా మంది వస్తున్నాయి సుమారుగా అమ్మ మీ మాగోరు పల్లె మండలిలో సుమారుగా ఇరవై ఏడు వేల మంది వస్తుందమ్మా ఒకసారి మీ అందరూ ఆలోచన చేయాలి గత తెలుగుదేశం ప్రభుత్వంలో మీ పిల్లలు బడికి వెళ్తే ఒక పైసా చంద్రబాబు ఇచ్చారో ఒక ఆలోచన చేయాలి కానీ ముఖ్యమంత్రి గారు మన పిల్లలు బాగా చదువుకోవాలి మన పిల్లలు బాగా చదవాలంటే బడికి వెళ్ళాలి బడికి వెళ్ళాలంటే తల్లి పంపించాలి కనుక ఆ తల్లి పేరు మీద పదిహేను వేల రూపాయలు మొదటి సంవత్సరం ఇచ్చాం రెండు ఏడాది పదమూడు వేలు ఇస్తూ రెండు వేల రూపాయలు ఆ స్కూల్ డెవలప్మెంట్ గురించి అంటే ఈ రోజు జగన్ అమ్మఒడి పథకం ద్వారా ఈ నాలుగో విడుదలుగా కేవలం నర్సీపట్న సంబంధించి సుమారుగా ఇరవై ఏడు ఏడు మంది తల్లికి నూట నలభై ఎనిమిది కోట్ల రూపాయలు ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా చెప్పి సందర్భం తెలియజేస్తాను అందుకనే మీ ద్వారా ఇక్కడ పత్రికా పెద్దలు ఉన్నారు ఒక్కసారి నర్సీపట్న నియోజకం ఉన్న ప్రతి ఒక్కరి కూడా ఆలోచించేయండి జగన్ అమ్మఒడి పథకం ద్వారా గతంలో ఏ ఒక్క భాష కూడా చంద్రబాబు కానీ ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు ఇస్తున్న సంగతి ఒకసారి అందరూ గుర్తించుకోవాలని చెప్పి తెలుపు రాష్ట్ర అభివృద్ధి గురించి మహిళ గురించి నూట ఇరవై నాలుగు సార్లు పట్టణంలో ఒక్కాను కేవలం నా కోసం రెండు పట్టణాలు ఒక్కండి చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు సంగతి మీ అందరూ కూడా ఒకసారి గుర్తు చేయడం జరుగుతుంది ఆశీర్వాదాలు అందించారు మరలా రేపు రాబో రోజు కూడా ఇద్దరు తల్లిగా ఆశీస్సులు ఆశీర్వాదాలు అందించాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ మరి ఇంత వేలాది మందికి వచ్చేసిన డాక్టర్ అక్కచేళ్లకి కూడా చేతులకి నమస్కారం తెలుపుకుంటూ సెలవు చూసుకుంటాను జై జగన్ నమస్కారం నచ్చినట్లయితే చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి